అఖిల్ సినిమా నుంచి హీరోయిన్ ఔట్? కొన్నాళ్ల ముందు వరకు తెలుగులో వరుస సినిమాలు చేసిన శ్రీలీల ప్రస్తుతం టాలీవుడ్తో పాటు కోలీవుడ్, బాలీవుడ్లోనూ కొత్త మూవీస్ చేస్తోంది. సరైన హిట్స్ పడట్లేదుగాని ఇప్పటికీ ట్రెండింగ్ హీరోయిన్గా కొనసాగుతోందని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు ఈమె అఖిల్ సినిమాకు హ్యాండ్ ఇచ్చినట్లు తెలుస్తోంది. ఇంతకీ అసలేంటి విషయం? శ్రీలీల చేతిలో ప్రస్తుతం రెండు హిందీ సినిమాలు, ఒక తమిళ సినిమా ఉంది. అలానే తెలుగులో అక్కినేని అఖిల్ సరసన 'లెనిన్' అనే మూవీ కూడా చేస్తోంది. ఈ ఏప్రిల్లో అఖిల్ శ్రీలీల జంటగా కనిపించనున్నారని ఓ వీడియో రిలీజ్ చేసి అనౌన్స్మెంట్ కూడా ఇచ్చారు. దీపావళికి మూవీ రిలీజ్ అనుకుంటున్నారు. అయితే ఎక్కువగా హిందీ, తమిళ సినిమాలకే డేట్స్ ఇస్తున్న కారణంగా శ్రీలీలకు బదులు మరో హీరోయిన్ని చూసుకోవాలని టీం భావిస్తుందట. శ్రీలీల చివరగా తెలుగులో 'రాబిన్ హుడ్' మూవీలో కనిపించింది. త్వరలో 'మాస్ జాతర' చిత్రంతో రాబోతుంది. ఇది కాకుండా పవన్ కల్యాణ్ 'ఉస్తాద్ భగత్ సింగ్' లోనూ ఈమెనే హీరోయిన్. కొన్ని రోజుల క్రితమే ఈ చిత్ర షూటింగ్ కూడా మొదలైంది. హిందీలో ఆషికి మూడు, తమిళంలో 'పరాశక్తి' చేస్తోంది. ఈమె నటించిన కన్నడ చిత్రం 'జూనియర్' రిలీజ్ కావాల్సి ఉంది.